కేంద్ర ప్రభుత్వం చేసినప్పుడు ఏదైనా మంచి పని చేసినప్పుడు అభినందన చేయవలసిన అవసరం ఉంది. అట్లాగే ఒకవేళ మనకి రావాల్సినవి ఉన్నవి ఏదైనా ఉంటే మనం తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, politics are different from development అధ్యక్ష. So we believe, Bharatiya Janata Party believes in development, not in politics. కానీ దురదృష్టం కొలిది ఏమీ చేయనటువంటినప్పటికీ కూడా, ఏమీ అన్యాయం చేయనప్పటికీ కూడా మా పైన మాత్రం బ్రహ్మాండంగా బురద జల్లటంలో ప్రభుత్వం మాత్రము బ్రహ్మాండంగా చేసింది అధ్యక్ష.
Okay, right.
ఎక్కడ చూసినా దీక్షలు, ఇవాళ బ్లాక్ డే అని చెప్పి నల్ల డ్రెస్సులు వేసుకుని ఏదో అన్యాయం చేసేసారని చెప్పి చేయటం అనేది న్యాయం కాదు అధ్యక్ష.
Okay.
ఇది సరి అయిన విధానం కాదని చెప్పి మీ ద్వారా తెలియచేసుకు.
ఏం తమాషాలాడుతున్నారు మీరు? వినేవాళ్ళు ఉంటే మీ ఇష్ట ప్రకారం మాట్లాడుతారా మీరు? ఏమనుకుంటున్నారు?
Please conclude.
మామూలుగా ఉండే వాళ్ళకి ఉండే ఇది లేదా? మీ కామన్ మ్యాన్కు ఉండే ఇంట్రెస్ట్ లేదు. మీరు ప్రజాప్రతినిధిగా ఉండడానికి అర్హత లేదు మీకు.
Yes.
నేను చెప్తున్నా,
Yes.
రక్తం పొంగిపోతా ఉంది.
Leader of the house.
ఊడిగం చేస్తారా మీరు ఈ రాష్ట్రంలో? ఎవరు ఊడిగం చేస్తారు? సిగ్గుదిలి పెట్టి మీరు మాట్లాడుతూ ఉంటే మేము ఇంట్లో కూర్చోవాలి. రోషం లేదు మాకు. మొన్న నింద దశ వీళ్ళకి రోషం ఉంటే మాట్లాడాలి. కాకినాడ పోయాను, ఏం అబ్జెక్షన్ ఇది? ఏం అబ్జెక్షన్ చేస్తావు ఇక్కడ? పోయి ఢిల్లీలో చేయి. You are unfit by MLA, you are unfit by MLA.
No, please.
తమాషా ఉంది. అబ్జెక్షన్ ఎవరికి కావాలి ఇక్కడ?
Please.
నీ అబ్జెక్షన్ డెఫినెట్గా చెప్తున్నా.
Please.